హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి బేకరీ స్టైల్ బిస్కెట్స్ అనమాట. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో నేను మీకు చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి అనమాట. కంపల్సరిగా మీరు ఇలా ట్రై చేయండి. అన్నీ కూడా కరెక్ట్ కొలతలతో మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు నెయ్యి వేసుకుందాం. చిన్న కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార పౌడర్ తీసుకున్నాను. పంచదార పౌడర్ చేసుకునేటప్పుడు ఒక యాలకు వేసుకోండి, సరిపోతుంది. ఈ రెండు బాగా కలుపుదాం. ఈ పంచదార అంతా కరిగేలాగా ఈ నేతిలో బాగా ఇలా తిప్పుతూ కలుపుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి. ఇప్పుడు మనం పంచదార అంతా కలుపుకున్నాక ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వ వేసుకోండి, అదే ఉప్మా రవ్వ. ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు దాకా మైదా తీసుకున్నాం. చూసారు కదా, ఈ కప్పుతో. అదే మనం ఇందాక నెయ్యి కొలుసుకున్నాం కదా, ఆ కప్పుతో అయితే ఫుల్గా తీసేసుకోండి. ఇప్పుడు ఇదే పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా శనగపిండి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక్క పావు టీ స్పూన్ దాకా మనం దోశలో వేసుకుంటాం కదా, అది వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా మనం కేకుల్లో వేసుకుంటాం కదా, ఇది బేకింగ్ పౌడర్ అనమాట. ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాం. ఇది సోడా అనమాట, ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ రెండు కలిపి మనం జల్లించుకోవాలి. ఈ ఇలా కలిపి జల్లించుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా జల్లించుకోండి మొత్తం కూడా. ఇది పక్కకు తీసేసుకుందాం. ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకొని మొత్తం చేత్తో చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ కూడా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక మనం కరెక్ట్గా నెయ్యి, పంచదార ఇవన్నీ కూడా కరెక్ట్గా తీసుకుంటే మనకి ఇలా ముద్దకు వస్తుంది అనమాట. తర్వాత దీంట్లో పాలు కానీ నీళ్ళు కానీ ఏమి వేయకూడదు. చూసారు కదా ఇలా. ఇప్పుడు మనకి బిస్కెట్స్ రౌండ్గా కావాలా లేకపోతే ఇంకా పొడవుగా కావాలా, మీకు నచ్చిన షేప్లో మీరు బిస్కెట్స్ అనేవి రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పొడవుగా చేస్తాను, చూపిస్తాను మీకు. ఇప్పుడు ఎంత సైజు కావాలో అంత సైజు మనం ఇలా రౌండ్గా చేసుకున్నాక చూసారు కదా, ఇలా ఒక్కసారి ఇటువైపు ఇలా, ఇటువైపు ఇలా అన్నీ కూడా ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం బిస్కెట్లు రెడీ చేసుకునే ముందు ప్యాన్ని బాగా కాల్చాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు ఫ్రీ హీట్ చేసి ఉంచాలి ఈ ప్యాన్ని. ఇప్పుడు ఈ ప్యాన్ మీద మనం రెడీ చేసుకున్న బిస్కెట్లను ఇలా పెట్టుకోవాలి. జాగ్రత్తగా పెట్టుకోండి, కాలుతుంది. ఈ బిస్కెట్లు మనం ఇలా ప్లేట్లో సెట్ చేసుకునేటప్పుడు కొంచెం ఈ ప్లేట్కి కూడా నెయ్యి రాసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టి తక్కువ మంట మీద బిస్కెట్స్ అనేవి ఉడికించుకోవాలి. ఇలా నీట్గా మూత అనేది పెట్టుకుందాం. ఇప్పుడు మనకి ఆ మూత పెట్టడానికి వీలు అవ్వలేదు, ఎందుకంటే బిస్కెట్స్ అనేవి మూతకు తగులుతున్నాయి. అవి ఉడికినప్పుడు ఇంకా పొంగుతాయి కాబట్టి కొంచెం ఎత్తుగా ఉన్న మూత సెట్ చేసుకుని ఇలా పెట్టుకోండి. మనం మధ్యలో ఒకసారి తీసి చూద్దాం. చూసారు కదా ఎలా ఉబ్బుతున్నాయో పైకి. చక్కగా బిస్కెట్లు రెడీ అవుతున్నాయి. చాలా సింపుల్గా అయిపోతాయి అన్నమాట. ఇంకొక రెండు నిమిషాలు ఉంచేసి తీసేసుకుందాం. ఒక ఐదు నిమిషాల్లోనే మనకు బిస్కెట్లు అనేవి రెడీ అయిపోతాయి. మన బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. మనం మధ్యలో తీసినప్పుడు ఒకటి అర కాలిపోతే మధ్యలో తీస్తూ ఉండండి. ఈ చక్కగా రెడీ అయిపోయింది. మనం ఇలా అన్నప్పుడు అంటుకోకుండా ఉండాలన్నమాట. చూసారు కదా. ఇప్పుడు వీటిని కొంచెం కొంచెం సేపు ఇలానే వదిలేసేయండి, చక్కగా సెట్ అయిపోతాయి అన్నమాట. బిస్కెట్లు అయితే రెడీ అయిపోయింది చూడండి. ప్లేట్లో కూడా తీసుకున్నాం ఎలా ఉన్నాయో. మనం ఎప్పుడు కూడా బేకరీలో కొంటూ ఉంటామన్నమాట ఇలాంటి బిస్కెట్స్. కానీ చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతాయి. చూసారు కదా ఎంత బాగుందో. చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా రుచిగా ఉంటాయి అనమాట. కంపల్సరిగా ఇలా ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి అనమాట. ఎక్కువ టైం తీసుకోదండి, ఒక్క ఐదు నిమిషాల లోపే అయిపోతాయి. మీరు కంపల్సరిగా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.